Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మనైన పాలకూరపకోడి అండి. రెండే నిమిషాలు ఈ స్నాక్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. సాయంత్రం పూట టీ టైంలో చాలా చాలా బాగుంటుంది, క్రిస్పీగా కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనము ప్రాసెస్ని చూసేద్దాం. పాలకూరని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని కాడలు లేకుండా ఆకులను మాత్రమే తీసుకోవాలి. ఒక ఆకుని రెండుగా కట్ చేసుకొని ఒక కప్పు పాలకూర తీసుకున్నాను నేను ఇక్కడ. ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు శనగపిండి వేస్తున్నాను. అదే కప్పుతో పావు కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. సాల్ట్ చాలా తక్కువ పడుతుందండి, ఆకుకూర వేసాం కదా. పావు టేబుల్ స్పూన్ మాత్రమే నేను ఇక్కడ సాల్ట్ వేసాను. సాల్ట్ చాలా తక్కువ పడుతుంది, చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వామును వేసాను. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పావు కప్పు కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని, కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు పాలకూరను వేసేసుకొని ఫస్ట్ వాటర్ లేకుండా బాగా కలిపేసుకోవాలి. వాటర్ చాలా తక్కువ పడుతుందండి, ఎందుకంటే పాలకూరలో వాటర్ ఉంటుంది కదా, చాలా తక్కువ పడుతుంది. ఫస్ట్ ఇలా బాగా కలిపేసుకొని కొద్దిగా మాత్రమే వాటర్ని వేసుకుంటూ గట్టిగా కలిపేసుకోవాలి, లూజు లేకుండా ఇలా కలిపేసుకోవాలి బ్యాటర్ని. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పిండినంతా కొద్ది కొద్దిగా వేసేసుకుందాం. వేసేసిన వెంటనే కదపకుండా కొద్దిగా వేగిన తర్వాత రెండవ వైపు కూడా తిప్పేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకున్నామంటే క్రిస్పీగా పకోడీ చాలా బాగా వస్తుంది. బాగా వేయించుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్లు తీసేసుకుందాం. టిష్యూ పేపర్లు తీసుకున్నామంటే ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. ఇలాగే మిగిలి ఉన్న పిండిని కూడా వేసేసుకోవాలి. రెండే నిమిషాల్లో మనము ఈ పాలకూర పకోడీని తయారు చేసుకోవచ్చండి.
కమ్మనైన పాలకూరపకోడి మనకు రెడీ అయిపోయింది. సాయంత్రం పూట టీ టైంలో చాలా చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపల ఇలా తయారు చేసి ఇచ్చామంటే హెల్తీగా టేస్టీగా తినేస్తారు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఈ సింపుల్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.